హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో నేనైతే 2025లో ఏమేమి కొనకూడదు అని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ వీడియోలో మీ అందరితో సరదాగా షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. మీరు కూడా ఇటువంటివి ఏమైనా కొనకూడదు అనుకుంటే నాకైతే కామెంట్ సెక్షన్లో సరదాగా తెలియజేయండి. నేను కూడా తెలుసుకుంటాను మీరు ఏమైనా కొనకూడదు అనుకుంటున్నారో. నేనైతే ఒక 10 వస్తువులనైతే ఈ 2025 సంవత్సరంలో కొనకూడదు అనుకుంటున్నాను. వాటి మీద ఎక్కువగా డబ్బులు పొయ్యకుండా ఉండేలాగా చూసుకుందాము అనుకుంటున్నానండి. వీటికి పెద్దగా ఖర్చు అవ్వకపోవచ్చు, కానీ ఎందుకో ఇవి ఆల్రెడీ ఒకసారి కొన్న తర్వాత వాటిని వాడిన తర్వాత వస్తువు పరంగానూ వేస్ట్ అవుతుంది, మనీ పరంగానూ వేస్ట్ అవుతుంది అనిపించింది. అవేంటో మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ 10 ఇంట్లో మీరు కూడా ఏమైనా కొనకూడదు అనుకుంటే నాకు సరదాగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక మనమైతే ఆలస్యం కాకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోస్ బాగుండి నచ్చుతున్నాయి మీ అందరికీ అని చెప్పేసి అనుకుంటే, ఉపయోగకరంగా ఉన్నాయి అని అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. సాధారణంగా అనవసరపు వస్తువులు కొనడానికి నేనైతే వెనుకడుగులోనే ఉంటానండి. ఎక్కువగా అనవసరపు వస్తువులనైతే కొనుగోలు చెయ్యను. పైగా మాది రెంట్ హౌసు. ప్రతిసారి ఇల్లు మారేటప్పుడు ప్రతీదీ మనం పట్టుకుని వెళ్ళాలి కాబట్టి నేను తక్కువ వస్తువులు ఉండడానికే ట్రై చేస్తూ ఉంటాను. అవసరానికి ఉండే వస్తువులు ఎలానో కొనాలి, తప్పదు. కానీ అనవసరపు వస్తువులు కూడా కొన్ని కొన్ని చూడగానే నచ్చడం వలనో, లేదా కొన్ని కొన్ని ఇక్కడ డెకరేషన్ చేస్తే బాగుంటుంది, అక్కడ డెకరేషన్ చేస్తే బాగుంటుంది అని ఎలా అనిపించో కొంటూ ఉంటామో, అలాంటి వాటి జోలికి నేనైతే ఈ 2025 సంవత్సరంలో వెళ్ళకూడదు అనుకుంటున్నాను. అవి ఏంటంటే ఫస్ట్దైతే హోమ్ డెకార్ ఐటమ్స్ అండి. ఇంటిని అందంగా డెకరేషన్ చేసుకునేటటువంటి వస్తువులు ఈ రోజుల్లో మార్కెట్లో కావచ్చు, ఆన్లైన్లో కావచ్చు, ఇంటిని అందంగా డెకరేషన్ చేసుకునే ఐటమ్స్ చాలా దొరుకుతున్నాయి, తక్కువ రేటుకు కూడా దొరుకుతున్నాయండి. కాబట్టి ఇలాంటి డెకరేషన్స్ మన ఇంట్లో కూడా ఉంటే చాలా బాగుంటాయి అనిపించి ఎక్కువగా కొంటూ ఉంటాం కదా. నేనైతే ఈ 2025లో హోమ్ డెకార్ ఐటమ్స్ ఏమీ తీసుకోకూడదు అనుకుంటున్నాను. ఇక రెండవది వచ్చేసి గ్లాసు జార్స్ కానీ, గ్లాస్ స్టోరేజ్ కంటైనర్స్ కానీ, లేదా గాజు గ్లాసుకు సంబంధించినటువంటి ఏదైనా సరే తీసుకోకూడదు అనుకుంటున్నాను. సాధారణంగా నేను గాజు వస్తువులు తక్కువే వాడతానండి. ఎందుకంటే త్వరగా చేజారి పగిలే అవకాశాలు ఉంటాయి కాబట్టి. పైగా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో గాజు వస్తువులు ఎక్కువ కాలం కూడా మనకి ఆగవండి. వాళ్ళు చేజార్చేస్తూ ఉంటారు. వాళ్ళని మనం ఏమీ అనలేము. పైగా ఆ గాజు వస్తువులు ఎక్కడ వాళ్ళకి గుచ్చుకుంటాయా అని భయపడుతూ ఉండాలి. నేను చిన్న చితకా కప్పుల సెట్లు 2-3 అయితే తీసుకున్నానండి. అంటే చూడగానే బాగున్నాయి, నచ్చాయి. కనీసం కప్పులైనా లేకపోతే వచ్చిన వాళ్ళకి గ్లాసుల్లో ఇస్తే బాగోదు అనే ఉద్దేశంతో చిన్న చిన్న టీ కప్స్ తీసుకున్నాను. కానీ నా దగ్గర అయితే నిలబడలేదు. ఆల్మోస్ట్ తీసుకున్న 2 నెలలకే పగిలిపోయాయి. అందుకని గాజు వస్తువుల జోలికి వెళ్ళొద్దు అనుకుంటున్నాను. ఇక మూడవది అనవసరపు కుక్వేర్ అండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క కుక్వేర్ ట్రెండ్ అవుతూ ఉంటుంది కదా, సోషల్ మీడియాలో కావచ్చు, మన ఆన్లైన్లో కావచ్చు, ఆఫర్లో తక్కువకు వచ్చే కుక్వేర్స్ కావచ్చు, ఎలా అయినా ఒక్కొక్కసారి ఒక్కొక్క కుక్వేర్ అయితే మనకి ట్రెండ్ అవుతూ ఉంటుంది. వాళ్ళింట్లో ఇది ఉంది, వీళ్ళింట్లో ఇది ఉంది అనే విషయానికి వస్తే మనం కూడా అలాంటి వస్తువులు కొనుక్కొని ఇల్లుని చిన్న సైజ్ షాపుగా మార్చేసుకుంటున్నామేమో అని నేను అభిప్రాయపడతానండి. సాధారణంగా నా దగ్గర కుక్వేర్ చాలా తక్కువ ఉంటుంది. ఇంకా అందులో కూడా తగ్గించాలని అనవసరపు కుక్వేర్ కొనుక్కోకూడదు అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక నాలుగవది వచ్చేసి స్పూన్స్, నైఫ్స్, చాపర్స్ అండి. ఈ స్పూన్స్ ప్రతిసారి ఒక్కొక్క కట్ట కొంటూనే ఉంటాను. కానీ ఏమైపోతాయో తెలీదు, ఇట్టే మాయమైపోతూ ఉంటాయి. నైఫ్స్ అండి, నైఫ్స్ ఆల్మోస్ట్ తక్కువగానే తీసుకుంటూ ఉంటామండి. ఎప్పుడైనా పదును పోయినప్పుడు లేదా నైఫ్ హ్యాండిల్ ఊడిపోతుంది కదా, అలాంటప్పుడు మాత్రమే తీసుకుంటూ ఉంటాను. కానీ ఈసారి నైఫ్ హ్యాండిల్ ఊడిపోకుండా, పదును పోకుండా జాగ్రత్తగా వాడుకోవాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ నైఫ్స్ కానీ చాపర్స్ కానీ తక్కువ రేటుగా వస్తున్నాయని బాగున్న వాటిని కూడా వాడకుండా పక్కన పడేస్తూ ఉన్నాము. ఇక చాపర్ విషయానికి వస్తే ఈ చెక్క చాపర్ ఉంటుంది కదండి, అది ఫస్ట్ బాగానే పనిచేస్తుంది. ఒక 2-3 నెలలు అయ్యేసరికి ఏదో బూజు పట్టినట్టు, ముఖ్యంగా చలికాలం అండి, బూజు పట్టినట్టు అది వచ్చేస్తుంది. చాలా వీడియోస్లో ఆయిల్ అది అప్లై చేస్తే బాగా పనిచేస్తుంది అంటారు, కానీ మళ్ళీ మామూలేనండి అది. అందుకని నేనైతే చెక్క చాపర్స్ కానీ నైఫ్స్ కానీ ఇలాంటివి తీసుకోకూడదు అనుకుంటున్నాను. అవి చూడటానికి అందంగానే ఉంటాయి, కానీ మనకి ఒక 4-5 నెలల తర్వాత బూజు పట్టినట్టు అట్లా ఇబ్బందికరంగా తయారవుతాయి. మళ్ళీ చాపర్ మార్చాల్సి వస్తుంది. దానికన్నా స్టీల్ చాపర్ ఒకటి తీసుకోవాలి అనుకుంటున్నాను. వీలుంటే అదే ట్రై చేస్తానండి. దానికైతే బూజు గట్ట ఏం పట్టదు. ఇక ఇంకొకటి రకరకాల క్యాండిల్స్ అండి. మంచి సువాసన వస్తాయని చెప్పేసి, అలానే చూడ్డానికి బాగున్నాయి అని చెప్పేసి రకరకాల క్యాండిల్స్ కొంటూనే ఉంటాం కదా. ముఖ్యంగా పిల్లలు బాగా అట్రాక్ట్ అవుతారు కదండి క్యాండిల్స్కి. ఇక నేనైతే ఎమర్జెన్సీకి కొన్ని క్యాండిల్స్ తీసుకుని మిగిలినటువంటి రకరకాల క్యాండిల్స్ కావచ్చు, మంచి సువాసన వచ్చే క్యాండిల్స్ కావచ్చు, ఇలాంటివి తీసుకోకూడదని అనుకుంటున్నాను. ఎందుకంటే పెద్దగా యూజ్ అవ్వవండి. ఆల్మోస్ట్ కరెంటు 24 అవర్స్ ఉంటుంది. కానీ ఏదో స్మెల్ బాగుంటుందనో, చూడ్డానికి బాగుందనో, డెకరేటివ్ ఐటెంగా బాగుంటుందనో తీసుకుంటూ ఉంటాము. కాబట్టి క్యాండిల్స్ జోలికి కూడా వెళ్ళకూడదు అనుకుంటున్నాను. ఇక ఆరవది ఆర్టిఫిషియల్ ప్లాంట్స్. ఇవైతే మాత్రం అస్సలు తీసుకోకూడదు అనుకుంటున్నానండి. తీసుకున్నప్పుడు బాగానే ఉంటున్నాయి, కానీ తర్వాత దుమ్మట్టేసిన తర్వాత అవి వాష్ చేస్తే పోతున్నాయి అంటున్నారు, కానీ వాష్ చేస్తే చాలా వరకు ఇరిగిపోతున్నాయండి. అందుకని ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అనేది నేను తీసుకోకూడదు అనుకుంటున్నాను. ఏడవది స్వెటరు చెప్పులునండి. చలికాలం వచ్చిందంటే ఎక్కువగా స్వెటర్లు కొనేస్తూ ఉంటాము. ఈ 4 నెలలు వాడతాము, మళ్ళీ మడతపెట్టి బీరువాలో పెట్టేస్తూ ఉంటామండి. ఒక స్వెటర్ని ఆల్మోస్ట్ 2-3 సంవత్సరాలు వాడచ్చు. కానీ అదేంటో ప్రతి సంవత్సరము కొనేవాళ్ళు కూడా ఉంటారు స్వెటర్లు. అలానే స్వెటర్ కన్నా కూడా నేనైతే ఎక్కువగా చెప్పులు కొంటూ ఉంటానండి. ఎంత తక్కువగా కొందామనుకున్నా సరే సంవత్సరానికి 2-3 జతలు అయితే కొంటూ ఉంటాను. నేను ఈ చెప్పులనైతే పాత చెప్పులన్నీ పోయేంత వరకు కొనకూడదు అనుకుంటున్నాను. ఇక ఎనిమిదోది న్యూ మేకప్ ప్రొడక్ట్స్ అండి. సాధారణంగా నేను మేకప్ ప్రొడక్ట్స్ అనేవి తక్కువగానే తీసుకుంటాను, పెద్దగా వాడను. ఎప్పుడో పెళ్ళిళ్ళకి, పేరెంటాలకి వెళ్ళినప్పుడు మాత్రమే వాడతాను. ఇక తొమ్మిదోది వచ్చేసి క్లీనింగ్ థింగ్స్ అండి. అంటే మన ఆన్లైన్లోని అమెజాన్ కానీ మీషో కానీ ఇందులో క్లీనింగ్ థింగ్స్ కనిపిస్తూ ఉంటాయి. ఈ లిక్విడ్ వాడితే దేవుడి దగ్గర సామాన్ తెల్లగా వచ్చేస్తుందని, ఈ లిక్విడ్ వాడితే బాత్రూములు క్లీన్గా వస్తాయని, లేదా సింక్ క్లీన్ అవుతుందని ఇట్లా అంటూ ఉంటారు కదా. నేను చాలాసార్లు ముఖ్యంగా ఎక్కువగా వాడింది ఇత్తడి వాటికండి. ఎందుకంటే పీతాంబరి ఎందుకో హ్యాండ్స్కి పడట్లేదు, చుట్టూ నల్లగా అయిపోవటం, లేదంటే హ్యాండ్కు ఉన్నటువంటి తొక్కలు ఊడిపోవటం ఇట్లా అవుతుంది. అందుకని సింపుల్గా ఉంటున్నాయి కదా అనే ఉద్దేశంతో ఈ స్ప్రేలు కొనడం అయితే మొదలుపెట్టాను. ఒకటో రెండో కొన్నానండి, కానీ అవి ఏమంత యూజ్ అవ్వలేదు. దానికన్నా కూడా చింతపండు, మన ఇసుక, కుంకుడుగాయ రసం ఇది బాగా పనిచేస్తుందండి. కాకపోతే అవి తీసుకోవడానికి కొంచెం ఓపిక ఉండాలి. ఇక 10వది మొబైల్ ఫోన్ అండి. సాధారణంగా మొబైల్ ఫోన్ అనేది చాలామంది సంవత్సరానికి ఒక్కొక్కటి మారుస్తూ ఉంటారు. కొత్త మోడల్ వచ్చిందనో, కొత్త ఫ్యూచర్స్ ఉన్నాయనో ఇట్లా ఏదో ఒక దాని గురించి మొబైల్స్ అయితే మారుస్తూ ఉంటారండి. నేనైతే ఇప్పటి వరకు అన్నీ కూడా ఇంచుమించు మా హస్బెండ్ వాడిచ్చేసిన ఫోన్లు, లేదంటే మా బ్రదర్ వాడిచ్చేసిన ఫోన్లు ఇలాంటివే వాడాను. ప్రజెంట్ ఇప్పుడు వీడియో పెడుతున్న ఫోన్ మాత్రం ఇది ఒక్కటే నేను లాస్ట్ ఇయర్ మనీని పోగేసుకుని కొనుక్కున్నాను. ఇది కూడా మీ అందరితో షేర్ చేశానండి. రియల్మీనో రెడ్మీనో కానీనండి, ఇది 10,000 పెట్టుకున్నాను. మా బ్రదరు వాడేసి ఇచ్చినటువంటి ఫోన్లు కానీ, మా హస్బెండ్ వాడేసి ఇచ్చినటువంటి ఫోన్లు కానీ అదేంటోనండి, నా చేతిలోకి వచ్చిన సంవత్సరానికే పోయేవి. ఇక అలా కాదనేసి ఈ ఫోన్ అయితే తీసుకున్నానండి. ఇప్పటి వరకు అసలు చెక్కు చెదరలేదు. 10,000 పెట్టే కొన్నాను ఫోను, కానీ ఇప్పటి వరకు ఇంకా అలా కొత్త ఫోన్లోనే ఉంది. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ 10ంటిని అయితే నేను ఈ సంవత్సరానికి కొనకూడదు అని చెప్పేసి గట్టిగా అనుకుంటున్నాను. ముఖ్యంగా చెప్పులండి. చెప్పులు కానీ రకరకాల క్యాండిల్స్ని కానీ ఈ రెండింటిని అస్సలు కొనకూడదు అని చెప్పేసి అనుకుంటున్నాను. అలానే గాజు వస్తువులు కూడా, ఇవి కూడా చాలా తక్కువ కొనాలి అనుకుంటున్నాను. మ్యాక్సిమం కొనకుండా ఉండడానికే ట్రై చేస్తానండి. మరి మీరు ఈ 2025లో ఎలాంటి వస్తువులు కొనకూడదు అని చెప్పేసి అనుకుంటున్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో సరదాగా తెలియజేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఎంత మనీని పొదుపు చేద్దాము అనుకున్నా కొంతమందికి కొన్ని వస్తువులు చూసేసరికి ఆటోమేటిక్గా కొనుక్కోవాలి అనిపిస్తుంది కదా. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరైతే ఉంటానండి. Thank you for watching. Bye.